ఈ రోజు కూడా నిద్రలేగానే యాజ్ యూజువల్గా వర్షంతో అయితే స్టార్ట్ అయిపోయింది. మా తోటలో అరటి చెట్టు అరటిగెల అయితే బాగా పండిపోయినట్టుంది. ఇంకా దాన్ని కోసుకెళ్ళి మాగేసుకుందామని వెళ్ళిపోతున్నాను తోటలోకి. Hi friends, welcome to U C Wonders. ఇప్పుడు మనం కోసే అరటి చెట్టుకెళ్ళ అయితే ఇది పండ్ల చెట్టు అండి. ఇది బాగా తేరిపోయినట్టు ఉన్నాయి, అందుకనే కోసుకొని వెళ్ళి మనం మాగేసుకుంటే బాగా పండిపోతాయి. చెట్లోనే ఇలానే ఉంచితే ఏదైనా ఉడతలు పిచ్చుకలు కొట్టేసేదాని ఛాన్స్ ఉంటుందండి. అందుకనే మనం ఇది కోసుకొని వెళ్ళిపోయి మనం ఇంకా దీన్ని ఏం కెమికల్స్ లేకుండా అయితే మాగబెట్టేస్తాం. చెట్టు కూడా చాలా చిన్నగానే ఉంది కాబట్టి నేనైతే ఇక్కడే పెట్టి కొట్టేస్తున్నాను, కింద పడిన దెబ్బలు తగలవని. గెలేస్ అయితే మనకి సిక్స్ మంత్స్ అవుతుందండి, అందుకనే మనకి బాగా తేరిపోయాయి. ఇంకైతే నేను కొట్టేశాను. చూడండి ఎన్ని కాయలు ఉన్నాయో గెలకి. మా నాన్న కూడా దాన్ని అయితే గెల నుంచి సపరేట్ చేస్తున్నాడు, ఎందుకంటే తీసుకుపోవడానికి ఇబ్బందిగా ఉంటుందని. ఈ తుఫాన్లప్పుడు మాకైతే మా చెట్లు చాలా హెల్ప్ అవుతాయండి. ఎందుకంటే ఈ తుఫాన్లకి మనం బయట ఎట్లాగో పోలేము, ఇంకా మన చెట్లలో ఉండే కాయలతోనే మనం తిని బతికేయచ్చు. అందుకనే మనకి ఈ చెట్లు చాలా యూజ్ అవుతాయి తుఫాన్ అప్పుడు. అరటికాయలతో పాటు ఇంకో మూడు అరటి చెట్లు, మా ఇంటికాడ ఒక అరటి చెట్టు, మొత్తం అరటికాయలు కొత్తగా వేసాయండి. మీకు ముందు వీడియోలో కూడా పెట్టాను, మేము ఈ పువ్వులతో అయితే వడలు చేసుకుంటామని. ఇప్పుడు మేము ఈ మూడు అరటి పువ్వులతో అయితే వడలు చేయాలనుకుంటున్నాం ఈరోజు. చాలామంది వీటితో కూరలు కూడా చేసుకుంటామని చెప్పారు. మేమైతే వడలు ఎలా చేయాలో వీడియోలో అప్లోడ్ చేశాను, మీరైతే చూసేయండి. ఇంకా మీకు తెలియనివి నేను తెలుసుకున్నవన్నీ ఇక్కడ అప్లోడ్ చేస్తాను, మీరైతే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేయండి.